Welcome to journalist T V news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉదాసీనత ఆ పార్టీ కొంప ముంచేలా ఉంది. అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా రైతులకు అందించాల్సిన రైతు భరోసా ఊసే లేకుండా పోయింది. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే సందిగ్ధతపై జిల్లాల వారీగా రైతుల అభిప్రాయాలు సేకరించి మూడు నెలలవుతున్నా ఆ ధ్యాసే లేకుండా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సాగులో లేని భూములకు రైతు బంధు ఇచ్చారని ఆరోపించిన రేవంత్ సర్కార్ వాటి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో మంత్రులు, ఎమ్మెల్యేల్లో అసహనం పెరుగుతోంది. ఏ ఊరిలో అడుగు పెట్టినా రైతు భరోసా ఎప్పుడు, ఎన్ని ఎకరాలు అంటూ రైతులు, నాయకులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. రైతులకు ఏమీ చెప్పలేక త్వరలోనే అంటూ మాట మార్చేస్తున్నారు. మంత్రులకు, ఎమ్మెల్యేలకు రైతు భరోసా విషయంలో స్పష్టత ఇవ్వకపోవడంతో తాము అధికారంలో ఉన్న అచేతనావస్థలో ఉన్నట్లుగా అనిపిస్తోందని ఎమ్మెల్యేలు తమ అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. రైతు భరోసా పథకం మనల్ని పుట్టిముంచడం ఖాయమంటూ ఎమ్మెల్యేలు రాబోయే రాజకీయ పరిణామాలతో ఆందోళన చెందుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేల మలగులాలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రోజురోజుకి పెరుగుతున్న వ్యవసాయ పెట్టుబడులకు కొంత ఆసరా ఇచ్చేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా పథకం కింద నిధులను సమకూర్చింది. ప్రారంభంలో ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ తర్వాత దాన్ని ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున సీజన్ వారీగా, అంటే ఏడాదికి ఖరీఫ్ రబీ సీజన్లో మొదట్లో ఎనిమిది వేలు, ఆ తర్వాత అది కూడా సరిపోవట్లేదు కాబట్టి రైతులకు మనం ఇచ్చే డబ్బులు ఏ మూలకు సరిపోనందున దాన్ని ఎకరానికి పదివేల రూపాయలు రెండు సీజన్లు అంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్క వ్యవసాయ సీజన్లో అందించేందుకు ఆనాటి ప్రభుత్వం సిద్ధమైంది. నాలుగేళ్ల పాటు అప్రతిహతంగా నిధుల సమీకరణ, నిధుల జమ పూర్తి చేసింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా తాము పదిహేను వేల రూపాయలు అందిస్తామంటే ఎకరానికి పదిహేను వేలు అంటే ఒక్కొక్క సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందిస్తాము అని ఎన్నికల హామీ ఇచ్చింది. ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఎకరానికి పన్నెండు వేలు చేస్తాం, పదివేల నుంచి పన్నెండు వేలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన ఆ హామీని ఎవరు కూడా ప్రజలు నమ్మకపోవడంతో లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మీద నమ్మకంతో ఎకరానికి పదిహేను వేల రూపాయలు వస్తాయి రైతు పెట్టుబడి సాయం, ఒక దుక్కికో లేకపోతే ఎరువులకో లేకపోతే విత్తనాలకో ఒక ఆసరా ఉంటుందని ఒక ఆలోచనతో రైతులంతా కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో మేము ప్రభుత్వం ఏర్పడగానే ఐదు వేలు కాదు దానికి రెండు వేల ఐదు వందలు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా అమలు చేస్తామని ఆర్భాటంగా చెప్పిన ఆనాటి పీసీసీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తిరిగేశారు. తిరిగి అదే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఐదు వేల రూపాయల రైతు బంధు ఏదైతుందో అదే రైతు బంధు నిధుల్ని జమ చేశారు. ఆ తర్వాత ఖరీఫ్ సీజన్కి వచ్చేసరికల్లా రైతు బంధులో దొంగలు పడ్డారు, అనర్హులకు రైతు బంధు పథకం అమలవుతుంది, దీంట్లో ముప్పై శాతం వరకు సాగులో లేని భూములు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, వ్యవసాయానికి యోగ్యం కాని భూములకు రైతు బంధు అమలవుతున్న నేపథ్యంలో మేము మళ్ళీ దాన్ని ఆ పథకాన్ని తిరిగి సమీక్షించి పునఃసమీక్షించి ఒక పర్ఫెక్ట్గా ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో వాళ్ళకే రైతు భరోసా ఇస్తామంటూ ఖరీఫ్ సీజన్లో ఇవ్వాల్సిన నిధులను కల్లాజీ చేశారు. సరే, రైతులు లోపల లోపల ఎంత కష్టం ఉన్నా పైకి మాత్రం మళ్ళొక్కసారి మరో సీజన్ కన్నా రాకపోదాని ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం రబీ సీజన్ ప్రారంభమవుతున్న తరుణంలో రైతు భరోసా నిధులు ఎంతవరకు ఇవ్వాలనే ఒక ఆలోచన మంత్రివర్గంలో మల్లగుల్లాలు పడుతున్నారు. కొంతమంది మంత్రులు అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఉన్న మంత్రులలో ఒక్కొక్కరు ఒక విధానాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఐదు ఎకరాలు కటాఫ్ పెడితే సరిపోతుందంటూ, మరొకళ్ళు ఏడున్నర ఎకరాలు పెడితే బాగుంటుందని, మరికొంతమంది పది ఎకరాలు చేస్తే బాగుంటుందని, లేదా అసలు కటాఫ్ ఎందుకు, ఎన్ని ఎకరాలున్నా పర్లేదు సాగులో ఉన్న భూమికి ఇస్తే బాగుంటుంది అనే తర్జన భర్జన రకరకాల ఈక్వేషన్స్ ప్రస్తుతానికి మంత్రుల మధ్య చర్చ కొనసాగుతుంది. ఏ మంత్రికి ఆ మంత్రి తన ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది ఎంతవరకు అమలు అవుతుందనేది మాత్రం ఎవరికి వాళ్లకు క్లారిటీ లేకుండా అయిపోయింది. ఒక్కొక్క మంత్రి అంటే వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న లేదా రైతులతో మమేకమైన కొంతమంది మంత్రులు కటాఫ్ పెట్టకుండా ఎన్ని ఎకరాలున్నా పర్వాలేదు, సాగు భూమి అనేది మనం నిర్ధారించినప్పుడు కటాఫ్ ఎందుకు పెట్టాలి? ఇరవై ఎకరాలు కావచ్చు, ముప్పై ఎకరాలు కావచ్చు, అంతా సాగులోకి వచ్చిన భూమే కదా. ఏదైతే ఖరీఫ్ సీజన్లో మనం నిధుల ఆపాం, ఏ రైతు బంధు రైతు భరోసా నిధులు ఇవ్వకుండా ఆపిన కారణం ఏంటంటే ముప్పై శాతం వృధా భూములు, వ్యవసాయానికి పనికిరాని పడవబడ్డ భూములు లేదా రాళ్ళు గుట్టలు అనర్హులకు అందించాము అని మనం దాన్ని ఆపినప్పుడు రైతుల దగ్గర అభిప్రాయాలు సేకరించినప్పుడు తిరిగి మళ్ళీ ఒక కటాఫ్ పెట్టాల్సిన అవసరం ఏంటి? అందువల్ల సాగు భూమి అని మనం ప్రత్యేకంగా ఖరీఫ్ సీజన్ డబ్బులు ఎగ్గొట్టినప్పుడు లేదా క్షేత్రస్థాయిలో జరుగుతున్న అంశాలన్నింటినీ క్రోడీకరించి సాగులో ఉన్న భూముల్ని నిర్ధారించినప్పుడు మళ్ళీ ఎందుకు కటాఫ్ అనేది పెట్టాలి? నలభై ఎకరాలు ఉండొచ్చు, యాభై ఎకరాలు ఉండొచ్చు, అరవై ఎకరాలు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. దానికి ఒక కటాఫ్ పెట్టడం వల్ల మళ్ళీ ఒక చర్చ కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఎంత భూమి ఉన్నా ఇవ్వాలి అనేది ఒకరిద్దరు మంత్రులు చేస్తున్న డిమాండ్. కొంతమంది మంత్రులేమో ఒక పది ఎకరాలు కటాఫ్, అది ఎంతమంది రైతులను ఉన్న కుటుంబంలో ఒక రైతుకి పది ఎకరాల చొప్పున కేటాయిస్తే ఒక నలుగురు ఉంటే నలభై ఎకరాలతో క్లోజ్ అయిపోతుంది, ఐదుగురు ఉంటే యాభై ఎకరాలతో అయిపోద్ది. ఆ పైన ఉన్న భూములు ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, లేకపోతే సినిమా యాక్టర్లు, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనేది ఉంటుంది. కాబట్టి ఒక రైతుకి పది ఎకరాలు కటాఫ్ పెడితే కరెక్ట్గా నిజమైన రైతులకు, సాగు చేసే రైతులకు ఆ నిధులు అందే అవకాశం ఉంది అనేది ఒకరిద్దరు మంత్రులు చెప్తున్నమాట. మరికొంతమంది మంత్రులు మాత్రం ఐదు ఎకరాలు చాలు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి ఐదు ఎకరాలు కనుక ఇస్తే రైతులు కొంత సంతృప్తి చెందుతారనేది ఒక ఆలోచన. కానీ ఐదు నుంచి పది ఎకరాలు అనేది ప్రతి గ్రామంలో ఒక పదిహేను నుంచి ఇరవై శాతం మంది మంది రైతులు పక్కాగా ఆ ల్యాండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాస్తవంగా గ్రామాలలో జరుగుతున్న అంశాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీయో, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలో లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య చర్చ ఏ రకంగా ఉన్నా, ఏదైతే పది పదిహేను మంది ఏదైతే పదిహేను శాతం మంది గ్రామాలలో ఉన్నారో ఆ రైతుల చర్చనే పది పదిహేను శాతం మంది ఉన్న రైతులే గ్రామాలలో ఉన్న అంశాలని ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వానికి పాజిటివ్ డిస్కషన్ వచ్చినా ఆ పది పదిహేను శాతం మంది, నెగిటివ్ డిస్కషన్ వచ్చినా ఆ పది పదిహేను శాతం మంది, అంటే వీళ్ళే గ్రామాలలో ఒక దిశానిర్దేశం చేసే వ్యక్తులుగా కొనసాగుతారు. కాబట్టి పది ఎకరాలు ఐదు ఆరు ఏడు ఇదంతా కాకుండా ఒక పది ఎకరాలు ఎంతమంది రైతులున్నా పర్వాలేదు, ఒక రైతుకి పది ఎకరాల చొప్పున కటాఫ్ పెట్టగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత సానుకూలత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. అదే కనుక పది ఎకరాలు కాక ఐదు ఎకరాలు పెడితే దిగువ మధ్య తరగతి ఎవరైతే ఉన్నారో సన్నకారు చిన్నకారు రైతుల వరకే కవర్ అవుతుంది తప్ప ఐదు పైన లేదా పది వరకు ఉన్న వాళ్ళ మధ్య కవర్ కాకపోతే ఆ ప్రభావం కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రంగా పడే అవకాశం ఉంది. ఆ అంశాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్టి పర్సెంట్ రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మంత్రివర్గ సహచరులు కానీ ఒక తాటిపై వచ్చి రైతులు నిజంగా రైతు భరోసా నిధులు రైతులకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఎంత మొత్తం మనం ఇవ్వగలుగుతున్నాము, ఒక్కొక్క రైతుకి ఎంత మొత్తంలో ఇస్తే ఆ రైతు సాటిస్ఫై అవుతాడు, కౌలు కావచ్చు లేదా యజమానులు కావచ్చు, సంబంధం లేకుండా ఎవరైతే ధరణి పాస్బుక్లో భూమి ఉందో ఆ భూమి సంబంధించిన రైతులకు పది ఎకరాలు కట్ ఆఫ్ పెట్టగలిగితే ప్రభుత్వానికి కొంత సానుకూలత వస్తుంది. లేదా ఐదు ఎకరాలకి కట్ ఆఫ్ పెట్టగలిగితే దాంట్లో కూడా చాలామంది రైతులు వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. కాబట్టి పది అనేది కట్ ఆఫ్ పెడితే సాగు చేసే భూములు మొత్తానికి ఒక పది పదిహేను శాతం ఇరవై శాతం మందికి రాకపోవచ్చు. కానీ సాగు చేసే భూములలో పది ఎకరాలు అనేది ఇవాళ రేపట్లో ప్రతి రైతు కూడా ఐదు నుంచి పది ఎకరాల మధ్య ఉంది. కాబట్టి కొంత కుటుంబంలో ఒక యాభై కొంత కుటుంబంలో ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు కూడా ఒక్కొక్కరు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల రైతులు కూడా ఉన్నారు. కాబట్టి ఇదంతా కాకుండా పది ఎకరాలు కట్ ఆఫ్, ముప్పై ఉన్నా యాభై ఉన్నా వంద ఉన్నా సంబంధం లేదు, ఒక పది ఎకరాలకే మేము రైతు భరోసా ఇస్తాం అని కనుక ఒక క్లారిటీ ఇవ్వగలిగితే రైతులు కొంత ఆనందం వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మంత్రివర్గ సహచరుల మధ్య కూడా మల్లగుల్లాలు కొనసాగుతున్నాయి. ఐదు ఇవ్వాలని కొంతమంది, ఏడు ఇస్తే సరిపోతుందని కొంతమంది, పది ఇస్తే సరిపోతుందని, లేదా సాగులో ఉన్న ప్రతి భూమికి ఇస్తే మంచిదే కదా, రైతు వారియే కదా అని కొంతమంది. దాంతోపాటుగా కొంత అంశం కూడా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, IT income tax చెల్లించే వాళ్లకు రైతు భరోసా ఇవ్వకూడదు అనే ఒక చర్చ కూడా ఒకరిద్దరు మంత్రులు ప్రస్తావించినట్టుగా సమాచారం. ఎందుకంటే IT అనేది క్రైటీరియా కాదు. ఒకవేళ ఒక రైతు కుటుంబం పిల్లల చదువుల కోసం అంటే పక్కాగా IT produce చేయాల్సిందే. నామకే వస్తేగా రెండు వేలు మూడు వేలు ఐదు వేలు సంవత్సరం పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ కడితే పిల్లల చదువులకు బ్యాంకు రుణాలు అందే అవకాశం నేపథ్యంలో డెబ్బై శాతం మంది రైతులు, అంటే ఐదు ఎకరాల పై ఉన్నోళ్ళు, పది పదిహేను ఎకరాలు ఉన్న రైతులు ప్రతి ఒక్కరు కూడా IT దారులుగానే కొనసాగుతున్నారు. ఎందుకంటే పిల్లల చదువులకో లేకపోతే ఏదైనా ఇల్లు కట్టుకుంటే రుణం కావాలంటే బ్యాంకుల ప్రధానమైన డిమాండు ఇన్కమ్ ట్యాక్స్ పేయరా కాదా అనేది చూస్తున్న నేపథ్యంలో IT అనేది క్రైటీరియా కాకుండా కట్ ఆఫ్ ఒక పది ఎకరాలు, ఎన్ని ఎకరాలున్నా పర్వాలేదు, ఒక పది ఎకరాలు కనుక దిశానిర్దేశం చేయగలిగితే రైతుల నుంచి, రైతు కుటుంబాల నుంచి ప్రభుత్వానికి సానుకూలత వ్యక్తమయ్యే అవకాశం ఉన్నాయి. ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గం ఆలోచించాలి, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.